హాయ్ అండి, నేను K Prasad, Arunasiva@YouTube channel. నేను ఈరోజు ఈ వీడియోలో మనం రైల్వేలో టికెట్లు బుక్ చేస్తుంటామండి అడ్వాన్స్గా ముందుగా బెర్తలు. అటువంటిప్పుడు పెద్ద వయసు ఉన్నవారు, 60 సంవత్సరాలు పెద్ద వయసు ఉన్నవారికి ఆ లోయర్ బెర్త్ కాకుండా పైన వస్తుంటాయి. సీనియర్ సిటిజన్ రైల్లో లోయర్ బెర్త్లు పొందే అవకాశం అనేది ఇలా చేస్తే ఉంటుంది. ఒక బుకింగ్లో ఇద్దరు కంటే ఎక్కువ మంది వృద్ధులు ఉంటే లోయర్ బెర్తులు రావని ఓ టీటీఈ గారు చెప్పిన వీడియో అనేది మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. వృద్ధులకు మిడిల్ అప్పర్ బెర్తులు కేటాయించడంపై ప్రశ్నించగా ఈ విషయం చెప్పారు. రైల్వే టికెట్ ఆల్గారిథం ప్రకారం ఒక బుకింగ్ లో ఇద్దరు వ్యక్తులకే లోయర్ బెర్తులు వస్తాయని, ఎక్కువ మంది ఉంటే ఇద్దరు చొప్పున బుక్ చేసుకోవాలని వారు తెలియజేశారు. అంటే ఒక కుటుంబంలో ఏడుగురు ఉంటారు కదండి. ఏడుగురు ఉన్నప్పుడు మనం బుక్ చేసినప్పుడు ఏడుగురు ఉన్నారనుకోండి, బుక్ చేసామనుకోండి, అందులో నలుగురు పెద్దలు ఉంటే నలుగురికి ఇద్దరికే వస్తాయి. నలుగురికి రావాలంటే ఏడుగురులో 4 3 అలా చేసుకోవాలని వారు తెలియజేస్తున్నారు. కాకపోతే మనం ఏంటంటే అలా చేయడం వలన వేరు వేరు సీట్లు వస్తాయని మన భావన ఉంటుంది. కాకపోతే మరీ పెద్దవారైతే ఆ విధంగా చేయాలి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.